అడిమద్దులపల్లి, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. ఈ CS భీమా తోట బాగుందండి. ఈ రోజుల్లో ఈ వాతావరణంలో ఎన్కేసినా కానీ తోట బాగుంది. కాపు బాగా కాసింది, కాయ బాగుంది, బారుంది, చక్కటి కాపు. కాయ కూడా కలర్ బాగుంది. గ్రేటే ఈ నాగరాజు ఇట్లా పండించినట్టే గ్రేటే రైతు. అంటే విత్తనంలో దమ్ముందండి. విత్తనంలో దమ్ముంటేనే రైతు చేయగలుగుతాడు.
ఇప్పుడు ఇలాంటి ఈ సంవత్సరం నల్లి, గొబ్బ, వైరస్ ఉంది, వర్షాలు అధికంగా ఉన్నాయి, భూమి కూడా ఏమంత బలమైన భూమి కూడా కాదండి.
అవునవును.
కాబట్టి రైతు గొప్పతనం అంటారా, విత్తనం గొప్పతనం అంటారా?
విత్తనం గొప్పతనం ఉంది, రైతు కూడా ఉంది, రైతు కూడా ఉండాలా. విత్తనం గొప్పతనం ఉండి రైతు ఉంటేనే నడుస్తుంది.
అంటే ఇప్పుడు నేను ఆ రైతు గారు మన నాగరాజు గారు ఏమంటున్నారంటే, నేను తక్కువ పెట్టుబడి పెట్టినా విత్తనంలో దమ్ముంది, లాగగలిగినని చెప్తున్నారండి. మరి
చాలా ఇన్కేసిండు, నాకు తెలుసు. చాలా ఇన్కేసిండు. తోట కూడా మానంగా దున్నేసిండు, ఇలా సాగలే చాలా రోజులు. చాలా ఇన్కేసిండు. నేను ఇవాళ ఆట ఈ చేను, ఈ చేను నాదే పక్కన చేను, కానీ ఈ ఆట ఇవ్వాలి ఈ తోట ఇంత చూడలే నీ తోటని. బాగుంది, తోట బాగుందండి.
ప్రతి రైతు వేసుకోవచ్చండి?
వేసుకోవచ్చండి. ఒక ఎకరం వేసుకోవాలి ఖచ్చితంగా. ఒకవేళ ఇంకా తోట బాగుంది.
సరే రెడ్డి గారు, ఓకే, thank you అండి.
సరే.